ఇవి ఎన్ని కూడా కదలు కదలు నువ్వు కదలు.
సెకండ్ సార్, మొత్తం ఇలా అంటే సెటిలైట్ చేసి పెట్టాం సార్. ఇది రేడియో
ఏడు ఉన్నాయా?
ఫస్ట్ గొడవ ఏమో సార్, ఏడు గుర్తులు, ఏడు కొండలు పేరు.
దీంట్లో పెట్టి కొలుస్తారా?
అవును సార్.
కాదు, ఇది ఇది ఎండిపోయే కొద్దీ వెయిట్ తగ్గుతా పెరుగుద్దా?
ఇంకా అసలు తగ్గదు అంటే జనరల్గా తగ్గితే five percent one percent కంటే ఎక్కువ తగ్గదు సార్.
చాలా తక్కువ sir, four percent రైజ్ ఉంది సార్ మనకి.
ఇదేంటంటే కంప్లీట్ హార్ట్ వుడ్ సార్, అంటే మెటల్తో సంబంధం సార్.
ఇది ఏ గ్రేడ్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
ఇది దాదాపు
Forty fifty years పైన,
ఫిఫ్టీ ఇయర్స్ పైన ఉంటుంది. ఇవన్నీ యాభై సంవత్సరాల పైన.
హండ్రెడ్ ఇయర్స్ అయినా ఏం సార్.
ఎప్పుడు పట్టుకున్నారు? ఎప్పుడు పట్టుకున్నారు ఇవన్నీ?
జనరల్గా ఒక చెట్టే ఉంటుంది సార్.
ఒక చెట్టు నుంచి ఒక త్రీ ఫోర్ వస్తాయి సార్.
అంటే జనరల్గా
పాసిబుల్ ఎన్ని చెట్లు కొట్టున్నారు ఈ ఒక్క గోడౌన్లోనే?
అంటే ఇప్పుడు
అప్రాక్సిమేట్లీ
ట్వంటీ టన్స్ ఉంది, ఫోర్ ట్వంటీ టన్స్ ఉంది సార్.
సెవెంటీ థౌసండ్
అది రెండు తీసుకున్నాం సార్, రెండు లాట్స్ ఒక చెట్టు తీసుకున్నాం, రెండు లాట్స్ పెట్టండి ఆవరేజ్.
ఒక చెట్టు నుంచి రెండు లాక్స్ సెవెంటీ
డెబ్బై వేల చెట్ల ఈ ఒక్కటే ఈ ఒక్క గోడౌన్లో.
లాక్స్ అన్ని అంటే త్రీ రావులే అంటే
సార్ ఒకప్పుడు సార్ మొన్న ఒకటి ఢిల్లీలో మనం ఇక్కడ సీజ్ చేసాం.
అంటే ఒక చెట్టు నుంచి రెండు వస్తాయి మూడే సార్.
ఇళ్ళకి పెద్ద పెద్ద దూరాలు పెట్టారు సార్ పూర్వం. ఇప్పుడు అవి మొన్న తీసుకున్నాము, వాళ్ళ ఇళ్ళ తీసుకున్నాము బాక్రాపేట విలేజెస్ లో.
అవునవునవును,
అప్పుడు ఎవరేమన్నారు, తీసుకెళ్ళిపోయి ఇళ్ళకి దూలాలు అట్లా పెట్టారు.
ఆరు వేల చెట్ల. ఈ పుస్తకాలన్నీ ఏంటి? ఈ బుక్స్ అన్నీ ఏంటి?
ఆ మెటీరియల్ వచ్చిందనేది మొత్తం
త్రీ బి రిజిస్టర్ సార్. ఎక్కడి నుంచి మనకు మెటీరియల్ వచ్చింది, వచ్చిన తర్వాత ఎంట్రీ
వీటిని స్కాన్ చేసి డిజిటల్ కాపీ ఉంటుందా?
ఉంటుంది సార్.
ఉంటుందా?
డిజిటల్ కప్ ఉంటుంది సార్, ఇదంతా రికార్డు
సాఫ్ట్ కాపీ ప్రతి దానికి రికార్డ్ రిసీవింగ్ అప్పుడు
ఎలా ఎలా స్కాన్ చేస్తారు దీన్ని?
స్కాన్ చేస్తారు, అది ఫీడ్ చేస్తారు.
స్కాన్ కాదు సార్, ప్రతిదీ టైప్ చేసుకుంటాం సార్.
మళ్ళీ టైప్ చేస్తారా?
సార్ అంటే ఫస్ట్ మాకు పర్మిట్ వస్తుంది సార్. First permit sir.
ఇది పర్మిట్ సార్. పర్మిట్ నుంచి లాక్స్ ఎన్ని వచ్చాయి అన్నది
ఈ రేంజ్ నుంచి పర్మిట్ వస్తుంది. ఆఫ్టర్ రిసీవింగ్ మేము దీంట్లో రాస్తాం సార్.
సో దీన్ని రికార్డులోకి ఎక్కిస్తారా డిజిటల్గా?
ఎస్ సార్,
అంటే దీని వెనక
అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇన్ కేసు ఇప్పుడు వర్షం వల్ల ఫైర్ వల్ల డిస్ట్రాయ్ అయిపోతే సెకండ్ సోర్స్ ఏంటి మనకి?
సార్ ఇక్కడ
ఇక్కడ డిస్ట్రక్షన్ ఫైర్ in case
ఇన్ కేసు అయితే trace back చేయడం
in case దానికి ఏంటి
కాదు
అలాగంటే ఉంది సార్, రికార్డు ఉంది.
రికార్డ్ రికార్డ్ ఇదే సార్.
రికార్డ్.
సార్ ఫస్ట్
రికార్డు ఉంది డిజిటైజ్
సార్ ఇక్కడ
డిజిటలైజ్ చేసాం సార్.
కంప్యూటరైజ్ కంప్యూటరైజ్
ప్రతిదీ ఉంది సార్.
సార్ ఇది మెటీరియల్ కదా సార్, ఇది ప- దీనికి ఇన్వాయిస్ ఉంటుంది సార్.
Invoice,
invoice లో లిస్ట్ ఉంటుంది. ఇది అంటే ఫీల్డ్ నుంచి వచ్చింది సార్.
నేను అనేది ఇప్పుడు ఈ బుక్స్ డిస్ట్రాయ్ అయిపోయినాయి.
digital copy, soft copy ఉంది సార్.
సాఫ్ట్ కాపీ ఉంటుంది.
ప్రతి దానికి ఉంది ఈచ్ అండ్ ఎవ్రీ lot.
కాకుండా సార్, ఈ ఫీల్డ్ నుంచి కూడా వస్తుంది సార్. ఫీల్డ్ నుంచి కూడా మళ్ళీ బిల్డప్ చేస్తారు, ఫీల్డ్ నుంచి వచ్చిన రికార్డ్ కదా.
ఓకే.
ఈచ్ లాట్ ఒక లాట్ రిజిస్టర్ ఉంటుంది సార్. దీంట్లో అన్ని ఎంట్రీస్ చేస్తాం సార్. అంటే మనం